అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ అండి. సో ప్రదీప్ ఫార్మ్స్ నున్న గ్రామం అండి. విజయవాడ నుంచి పదిహేను కిలోమీటర్లు నూజివీడు హైవే ఆనుకుని బైపాస్ రోడ్లోనే ఉంటుంది. సో ఈరోజు మనం పెరువియన్ జాతి కోళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినపడుతున్న పేరు పెరువియన్ జాతి కోళ్ళు అండి. సో అందరూ కూడా ప్రజెంట్ ట్రెండ్ అనమాట. సో ఏ ఏ రోజు ఏ ట్రెండ్ ఉందో ఆ ట్రెండ్ ప్రకారం మనం కూడా నడిస్తే మార్కెట్లో మనకి గుర్తింపు ఉంటుంది, వ్యాపారం అనేది ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని జనాలందరూ కూడా ఆ పెరువియన్ పెరువియన్ అడుగుతున్నారని చెప్పి మేము కూడా ఈ బ్రీడ్ని తీసుకురావడం జరిగింది. దాంతో ఇన్బ్రీడ్ తీసుకొచ్చి పెరువియన్ క్రాసు, తర్వాత పెరువిన్తోనే పెట్టెలు పుంజులతో క్రాస్ చేసి పెరువియన్ ఒరిజినల్ బ్రీడ్ని కూడా చాలా అందరికీ అందుబాటు ధరలో తీసుకురావడం జరిగింది. మొదట్లో ఒక మూడు సంవత్సరాల క్రితం పెరువియన్ వచ్చేసరికి ఒకరోజు పిల్ల పదివేల నుంచి ఇరవై వేల రూపాయలకు అమ్మేవాళ్ళు. ఆ స్థాయి నుంచి ఈరోజు పెరువియన్ ఒరిజినల్ పిల్ల మూడున్నర వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలకే వచ్చేలాగా, ఒక నెల పిల్ల వచ్చేసరికి మనకి ఆరు వేల రూపాయలకే వచ్చే విధంగా మేము అందరికీ అందించడం జరిగింది. మేము పెరువియన్ స్టార్ట్ చేసిన తర్వాత almost fifty to seventy percent రేట్లన్నీ కూడా డ్రాప్ అవడం జరిగింది. అసలు ఈ పెరువియన్ బ్రీడ్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది, దీని యొక్క ప్రత్యేకత ఏంటనేది మనం చెప్పుకుందాం. ఈ పెరువియన్ అనేది బ్రీడ్ అనేది మనకి ఇతర దేశాల్లో వాళ్ళు వాళ్ళ యొక్క పందాల కోసం వాడే బ్రీడ్ అండి. ఇందులో వచ్చేసరికి మనకి బాగా ఫాస్ట్గా అవి దెబ్బలాడే గుణం ఉంటుంది. మన ఆంధ్ర బ్రీడ్ ఏదైతే ఉందో మన మన కోళ్ళలో వచ్చేసరికి స్టామినా, బాడీ తత్వం, పెద్ద బాడీ తత్వము, పెద్ద ఇసుర్లు ఎలా అయితే ఉంటాయో పెరువియన్ వచ్చేసరికి మందాంతో కంపేర్ చేస్తే చాలా చిన్న కోడి, ఎత్తు పరంగా కానీ బాడీ పరంగా కానీ చూసుకుంటే చిన్నగా ఉంటుంది. కానీ దాని యొక్క వేగము, దాని యొక్క దెబ్బలాట అనేది చాలా స్పీడ్గా ఉండడం వల్ల దాన్ని మన జాతి కోడితో క్రాస్ చేసి వచ్చిన వాటిని పందాలకంటూ వాడటం జరుగుతుంది. సో ఈరోజు మనం చూసుకుంటే పెరువియన్ క్రాస్ అనేది ఎక్కువ మార్కెట్లో వాడుతున్నారు. ఆల్మోస్ట్ మన బ్రీడ్ అంతా కూడా ఇన్బ్రీడ్ చేసేసారు పెరువియన్తో. సో మా దగ్గరకు వచ్చేసరికి పెరువియన్ ఒరిజినల్ పెట్టలు వచ్చేసరికి, అంటే ఓన్లీ పెరువియన్ పెట్టలు ఒక పదకొండు పెట్టలు దాకా ఉన్నాయి. ఇందులో రేట్ వచ్చేసరికి ఓన్లీ ఒక పెట్ట రేటే లక్ష యాభై వేలు, మిగతా పెట్టలన్నీ కూడా అరవై వేల రూపాయలు. సో అదే పెరువియన్ ఒరిజినల్ పుంజు ధర వచ్చేసరికి లక్షన్నర నుంచి మూడు లక్షల దాకా కూడా డిపెండ్స్ క్వాలిటీ అండి. సో ఎలాగంటే మనం రోడ్డు మీద ఐదు రూపాయలకి టీ తాగొచ్చు, క్యాంటీన్లోకి వెళ్ళి పది రూపాయలు తాగొచ్చు, అదే హోటల్లోకి వెళ్ళి ఫైవ్ స్టార్ హోటల్లోకి వెళ్ళి వంద రూపాయలకి టీ తాగొచ్చు. అలాగే సో పెరువియన్ అని పేరు కనబడంగానే అది తక్కువ రేటు కాదు, ఎక్కువ రేటు కాదు, డిపెండ్స్ క్వాలిటీని బట్టి దాని రేట్ అనేది ఉంటుంది. అండ్ ఇది ఇంత రేటు పెట్టి ఎవరు కొంటారు, ఎక్కడ కొంటారు అని చెప్పి చాలామంది అంటుంటారు. సో దీని గురించి తెలిసిన వాళ్ళు మాత్రమే, అంటే మన ఏపీ తెలంగాణలో పదమూడు నుంచి పదిహేను కోట్ల మంది జనాభా ఉంటే పదమూడు కోట్ల మంది పదిహేను కోట్ల మందికి దీని గురించి తెలియదు కాబట్టి అందులో గట్టిగా దీని గురించి తెలిసిన వాళ్ళు ఒక ఐదు వేల నుంచి పదివేల మందే ఉంటారు. సో ఈ ఐదు వేల నుంచి పదివేల మందికి ఇది కావాలి కాబట్టి వాళ్ళకి మేము సర్వీస్ ఇస్తున్నాము. సో ఇది అందరికీ అందుబాటులో వచ్చినా ఇది అందరికీ ఉపయోగపడేది కూడా కాదు. సో అందరు కోడంటే కోసుకునే దానిలో చూస్తారు, కోడంటే కోసుకునేది కాదు, అన్నం కోసం వాడతారు, వ్యాపారం కోసం వాడుతున్నారు, అదేవిధంగా పందాల కోసం వాడుతుంటారు. ఇక రకరకాల పర్పస్లు ఉంటాయి అన్నమాట. మన జాతి కోళ్ళకి దగ్గరగానే ఉంటాయండి. అయితే మొదట్లో కొంచెం మేత విషయంలో కానీ వాతావరణ విషయంలో కొంచెం ఇబ్బంది పడ్డా నెమ్మది నెమ్మదిగా వాటిని అలవాటు చేసుకుంటూ రావాలి, మన మేతలో తీసుకొచ్చుకోవాలి. సో తీసుకొచ్చిన కొత్తలో మనం ఏం చేస్తుంటే వాటికి అలవాటు అవ్వడం కోసం బాగా వీక్ అయిపోయి ఉంటాయి ట్రాన్స్పోర్ట్లో. వచ్చినప్పుడు కొంచెం బ్రెడ్, మజ్జిగ ఇలా నెమ్మదిగా మన మేతలు వడ్లు, రాగులు, సజ్జలు వీటిలో తీసుకొచ్చుకుంటూ తీసుకొచ్చుకున్న తర్వాత ఇవి మనకు అలవాటు పడతాయి. ఇప్పుడు పూర్తిగా ఇవి మన వాతావరణానికి అనుకూలంగా ఉన్నాయి. అండ్ ఈ పెరువిన్కి పొదిగే గుణం అనేది ఉండదు, అందుకని ఎక్కువ గుడ్లు పెడతా ఉండదు. సో దానివల్ల ఎందుకంటే ఎక్కువ ప్రొడక్షన్ వస్తుంది. అంటే మన దగ్గర పది పెట్టలు ఉన్నా సరే యావరేజ్గా రోజుకి ఐదు గుడ్లు దాకా వస్తాయి. అవి పెరిగినసరికి కురసలు అండి, అంటే మనవి వచ్చేసరికి బోన్ పవర్ ఎక్కువ అండ్ హైట్ బాగుంటాయి, మంచి డబల్ బాడీలు వస్తాయి, అన్నీ కూడా ఎక్కువే. దీని మన దీనికి వచ్చేసరికి ఏంటంటే చాలా చిన్నగా సైజ్ తక్కువ, హైట్ తక్కువ, వెయిట్ తక్కువ వస్తుంటాయి. సో దీన్ని మనం బ్రీడ్తో ఇన్బ్రీడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి మంచి వెయిట్ గల కోడి, మంచి స్పీడ్ గల కోడి రావడం జరుగుతుంది అనమాట. సో ఈ పెట్టలు అనేది పొదుగుడు అనేది ఉండకపోవడం వల్ల మనకి యావరేజ్గా మంత్లీ పది గుడ్లు తగ్గకుండా పది నుంచి పదిహేను గుడ్లు నాన్ స్టాప్ వస్తూనే ఉంటాయండి. అదే కూడా ఇది త్రీ టు ఫోర్ ఇయర్స్ దాకా మనం మంచిగా ఎగ్ ప్రొడక్షన్ చేసుకోవచ్చు, మంచి chicks కూడా వస్తాయి, క్వాలిటీగా వస్తాయి. డిపెండ్స్ ఫీడ్ అనమాట. వాడికి మంచి high protein, calcium, vitamin, minerals అన్నీ ఇవ్వగలిగితే సో మంచి గుడ్లు ప్రొడక్షన్ వస్తుంది. అండ్ బ్రీడింగ్కి వచ్చేసరికి రెండు రకాలండి. మనం ఫ్రీ రేంజ్లో వేయాలనుకుంటే నాలుగు నుంచి ఐదు పెట్టలని ఒక పుంజుకి ఫ్రీ రేంజ్లో వదిలేయవచ్చు. అలా కాకుండా మనం తాడేసిన తాడేసి పుంజు కనుక వదిలినట్లయితే ఒక పది పెట్టల దాకా వేసుకోవచ్చు. ఆ పది పెట్టలు ఏ పెట్ట అయితే గుడ్లు పెడుతుందో ఆ పెట్టే వచ్చి క్రాస్ చేసుకోవడం వల్ల రోజుకి ఒక నాలుగైదు పెట్టలు గుడ్లు పెట్టినా దాని వరకు సరిపోతుంది. సో పది పెట్టలు వేసి కనుక మనం తాడు కనుక వేయకపోతే ఎక్కువగా అన్ఫెర్టిలిటీ ఎగ్స్, గాలి గుడ్లు అనేవి రావడం జరుగుతుంది. దానివల్ల పిల్లలు అవ్వవు, మనకి ఎగ్స్ అనేది వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇది ఎలా చూస్తారంటే Peruvian qualities thirty percent, twenty five percent, twenty five to thirty percent, fifty to sixty percent, seventy five to eighty percent, ninety percent and hundred percent అని ఉంటుందండి. ఎలాగంటే ఒక ఒరిజినల్ పెరుగు పుంజు హండ్రెడ్ పర్సెంట్ అయితే దాన్ని మన ఇండియన్ బ్రీడ్ పెట్టతో వేస్తే ఇండియన్ బ్రీడ్లో పెరుగు క్వాలిటీస్ లేవు కాబట్టి అది జీరో, ఇది హండ్రెడ్, రెండు కలిపితే hundred divide by two, two breeds కలిసినాయి కాబట్టి బై డివైడ్ బై టూ చేస్తే యావరేజ్గా ఫిఫ్టీ పర్సెంట్ పెరుగు క్వాలిటీస్ వచ్చే అవకాశం ఉంది. ఫిఫ్టీ రావచ్చు, సిక్స్టీ రావచ్చు, ఫార్టీ ఫైవ్ కూడా రావచ్చు. సో ఆ వచ్చిన ఫిఫ్టీ పర్సెంట్ పెరుగు పెట్టని మళ్ళీ ఒరిజినల్ పెరుగు పుంజుతో క్రాస్ చేస్తే ఇది ఫిఫ్టీ పర్సెంట్, ఇంకొకటి hundred percent divide by two వేస్తే seventy five seventy five percent రావచ్చు, ఎయిటీ పర్సెంట్ కూడా రావచ్చు. అదే ఫిఫ్టీ పర్సెంట్ వచ్చిన పెరుగు క్రాస్ పెట్టని మన ఇండియన్ బ్రీడ్ పుంజుతో క్రాస్ చేస్తే డివైడ్ బై టూ వేస్తే అది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అవ్వచ్చు, థర్టీ పర్సెంట్ అవ్వచ్చు. ఈ విధంగా ఉంటుందండి. రెండు పెరుగు పెట్ట పుంజుని కనుక క్రాస్ చేస్తే hundred plus hundred divide by two వేస్తే హండ్రెడ్ పర్సెంట్ పెరుగు వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా మనం క్వాలిటీ అనేది చూడొచ్చు. కొన్నిసార్లు చూపులకు వచ్చేసరికి పెరుగు క్వాలిటీస్ ఎక్కువ కనబడినా దాని యొక్క దెబ్బలాటకు వచ్చేసరికి మన ఇండియన్ బ్రీడ్ ఉండొచ్చు, కొన్నిసార్లు చూపులు అది పెరుగుగా కనబడకపోవచ్చు, కానీ దాని దెబ్బలాట వచ్చేసరికి పెరుగు ఎక్కువ ఉండొచ్చు. సో ఎలాగంటే మనం అమ్మ పోలిక నాన్న పోలిక ఉంటాయి, అంటే పోలికలు అమ్మయ్య వస్తే బుద్ధులు నాన్న ఎలా వస్తాయని చెప్తాం. ఇది కూడా సేమ్ అండి. ఎక్కువ శాతం పెట్ట క్వాలిటీస్, పెట్ట ఏదైతే క్వాలిటీలో ఉంటుందో ఆ పెట్టకు వచ్చిన పుంజు పిల్లలు పెట్ట క్వాలిటీస్లోనే దెబ్బలాడతాయి అనమాట. అందుకనే మనం ఇండియన్ పెట్టను వేసుకుని పెరుగు పుంజులని క్రాస్ చేయడం జరుగుతుంది. సో బ్రీడింగ్లో ఉన్న పెట్టలు వచ్చేసరికి స్పెషల్ కేర్ తీసుకోవాలండి. ఎలాగంటే పదహారు గంటలు వచ్చేసరికి ఫీడింగ్ ఇవ్వాలి, అండ్ ఎనిమిది గంటలు వచ్చేసరికి వాటికి స్లీప్ ఇవ్వాలి. సో ఈ పదహారు గంటలు ఫీడింగ్ ఇచ్చిన తర్వాత దాన్ని బంధించుకోకుండా ఫ్రీ రేంజ్లో, అంటే మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ దాకా ఫ్రీ రేంజ్లో తిరిగిన తర్వాత రిమైనింగ్ ఆ ఫోర్ అవర్స్ ఏదైతే ఉందో అది కేజీలోకి వెళ్ళి షెడ్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. సిక్స్టీన్ అవర్స్ ఫీడ్ తీసుకుంటే మనకి అందులో కూడా protein content ten to fourteen percent మించి ఉండకూడదండి. అండ్ కార్బోహైడ్రేట్స్ కూడా బ్యాలెన్స్డ్గా ఇచ్చుకుంటే ఎగ్ ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంటుంది. సపోజ్ ఏదైనా ఓవర్ వెయిట్ వచ్చిందనుకోండి, కోడి అక్కడే ఉండి తినకుండా తిని తిరగకుండా ఉంటే మీకు ఎక్కువ కార్బోహైడ్రేట్స్ స్టోర్ అయిపోయి అది కొలెస్ట్రాల్ కింద అన్వాంటెడ్ ఫ్యాట్ కింద ఉండిపోవడం వల్ల కోడికి గుడ్డు పెట్టేయడం ఆగిపోయింది. ఆ టైంలో ఏం చేయాలంటే స్పెషల్ డైట్ కింద దాన్ని తీసుకుని అచ్చంగా వడ్లేసి మేపుకోవడము, ఎక్కువ ఫైబర్ ఇవ్వడము, అండ్ వాటర్ కంటెంట్ ఉన్న ఈ పుచ్చకాయ దోసకాయ ఇవ్వడం వల్ల ఏంటంటే మళ్ళీ కోడి నార్మల్ స్టేజ్కి వచ్చి ఫ్యాట్ అంతా బర్న్ అయిపోయింది. సో అయిపోయిన తర్వాత మళ్ళీ అగైన్ మళ్ళీ రీస్టార్ట్ చేసుకుంటే ఎగ్స్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో కోళ్ళకైనా మనుషులకైనా సరే అండి, వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేసుకోవడం కంటే రాకుండా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. వచ్చిన తర్వాత తగ్గించుకోవడం చాలా కష్టం. ఆ తగ్గిన తర్వాత కూడా దానికి వెయిట్ లాస్ ఉంటుంది, స్ట్రెస్ ఉంటుంది, అండ్ బ్యాక్ అయిపోయింది, మళ్ళీ అది పాత స్థితికి రావడానికి చాలా టైం పట్టింది. సో కోడికి ముందుగా ఏమీ జబ్బులు రాకోకుండా సిక్ అవ్వకుండా ఉండటం కోసం మనం దానికి ఇమ్యూనిటీ హై మంచి హైజీనిక్ ఫుడ్, హైజీనిక్ వాటర్ ఇవ్వగలిగితే చాలా మంచిది. ఎక్కువగా రెగ్యులర్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఏమున్నాయంటే సిఆర్డి వస్తుంది, క్రానికల్ రెస్పిరేటరీ డిసీజ్, అంటే గురకలు, జలుబులు అవి వస్తుంటాయి. రాకుండా ఉండటం కోసం ఎప్పుడు షెడ్లు క్లీన్ చేసుకోవడం, షెడ్లు తూర్పు పడమర వేసుకోవడం, గాలి వెలుతురు ఎక్కువ వచ్చేలా చూడటం, కోళ్ళకి వచ్చేసరికి సూర్యకిరణాలు ఎక్కువ పడేలా చూసుకోవడం, తినే ఫుడ్లో వచ్చేసరికి మంచి ఇమ్యూనిటీ వచ్చేలాగా అన్ని విటమిన్స్ కలిసేలా చూసుకోవడం, ఇలాంటివి చేసుకుంటుంటే కోడి ఎప్పుడైనా చిన్న చిన్న బ్యాక్టీరియల్ ఏమైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినా అది తట్టుకుని లోపల బయట కనబడుకోకుండా వాటంతా అదే క్యూర్ అయిపోతుంది. So prevention is better than cure అనమాట. వచ్చిన తర్వాత తగ్గించుకోవడం కంటే రాకముందు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. కోళ్ళకి రెగ్యులర్గా వచ్చే జబ్బులు అంటే ఇక జలుబులు, తుమ్ములు ఇవే వస్తాయి. రాకోకుండా మనం శుభ్రమైన షెడ్లు, శుభ్రమైన మేత, ఒకవేళ వాన పడుతుందని తెలిసిందనుకోండి ఆ చలి రాకోకుండా పరదాలు దింపుకోవడం, బాగా మూడు నాలుగు రోజులు వర్షం ఉంటుందని తెలిసిందనుకోండి బా దానికి కూడా బాడీలో హీట్ జనరేట్ చేయడం కూడా కొంచెం రమ్ము బెల్లం నీళ్ళు కలుపుకోవడం, వా నెలలో అట్లీస్ట్ ఒక ఐదారు రోజుల పాటు అయినా సరే బంతి పూలతో కషాయం ఇవ్వడం, వెల్లుల్లిపాయని మేతల్లోనూ నీళ్ళల్లో ఇచ్చుకోవడం, గుమ్మడికాయ రసం, ఇవన్నీ చేసి తర్వాత నిమ్మకాయ రసాన్ని బెల్లంలో కలిపించినా సరే యాంటీ ఆక్సిడెంట్స్ రిలీజ్ అవుతాయి, విటమిన్ సి వస్తుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. సో బెల్లం ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే విటమిన్ డి వస్తుంది, పల్లీలు బెల్లం ఇవ్వడం వల్ల వాటికి స్ట్రెంత్ వస్తుంది. ఇవన్నీ మన న్యాచురల్ పద్ధతులు చేసుకుంటే కోడికి జబ్బు రాకుండా చూసుకోవడానికి ఉంటుంది. ఎప్పుడైనా కోడికి జబ్బు వచ్చింది వస్తుందని తెలుసుకోవడం ఎలాగంటే, ఫీడ్ పెట్టిన తర్వాత మనం ఎప్పుడు కూడా ఈవినింగ్ ఫీడ్ తీసి మార్నింగ్ ఇచ్చే టైంలో కొంచెం గ్యాప్ తీసుకుని మనం ఫీడ్ ఇవ్వగలిగితే ఆ ఫీడ్ తీసుకుంటాక ఏవైతే పరిగెత్తుకుని వస్తుంటాయో అవి ఆరోగ్యంగా ఉన్నట్టు, ఏవైతే ఫీడ్ తీసుకోవడానికి రావో అవి నీరసంగా ఉన్నట్టు. ఆ నీరసంగా ఉన్న దాన్ని తీసుకుని సపరేట్ చేసుకుని ముందుగా మనం జబ్బును ఐడెంటిఫై చేయడం కష్టం కాబట్టి అప్పుడు దాకా అది బతుకుండాలంటే దానికి స్ట్రెంత్ కావాలి కాబట్టి మీకు అందరికీ అందుబాటులో ఉండే జింకోవిట్ సిరప్ ఉంటుంది. Morning one M L, evening one M L దాన్ని సిరంజితో డైరెక్ట్గా లంగ్స్లోకి వెళ్ళకోకుండా ఒక త్రోట్ నుంచి పైనుంచి లాగా వెళ్ళేలాగా one M L morning, one M L evening కనుక ఇవ్వ ఇవ్వనట్టయితే అది ఫీడ్ తీసుకోకపోయినా అందులో బీ కాంప్లెక్స్, విటమిన్స్, మినరల్స్ ఉండటం వల్ల స్ట్రెంత్ వస్తుంది. ఆ స్ట్రెంత్తో అది కోడి నిలబడగలుగుతుంది. దాని తర్వాత ఈజీ డైజెషన్ కోసం ఇడ్లీలో కొంచెం మజ్జిగ కలిపి ఇవ్వండి, అది కూడా కొంచెం స్ట్రెంత్ ఉంటుంది. ఈలోపు మనం దాన్ని హాస్పిటల్ తీసుకెళ్ళి డాక్టర్కి చూపించి దాన్ని లిటర్ని బేస్ చేసుకుని గ్రీన్గా వెళ్తుందా, వైట్గా వెళ్తుందా, నీళ్ళగా వెళ్తుందా, ముక్కులోంచి తెమడ ఏమైనా వస్తుందా, నోరులో ఏమన్నా ఫ్లమ్ ఏమన్నా ఉందా, సో బోర్ ఏమైనా ఎండిపోయిందా, ఇవన్నీ మనం చెక్ చేసుకుని మనం డాక్టర్ కనుక ఇవ్వగలిగితే, డయాగ్నోస్ చేయగలిగితే వెంటనే ప్రాబ్లం రెక్టిఫై అయిపోతుంది. కోడికి జబ్బు వచ్చిన తర్వాత చనిపోవడం అంటూ జరగదండి. కోడి నీరసపడ్డ తర్వాత కనీసం ఐదు రోజుల నుంచి పది రోజులకే చనిపోతుంది. ఈ ఐదు రోజుల్లో మనం నెగ్లిజెన్స్ వల్ల అది ఫీడ్ తీసుకోవట్లేదని మనం ఐడెంటిఫై చేయకపోతేనే డ్యామేజ్, లాసు ఉంటుంది. రెగ్యులర్గా మనం కనుక ఫామ్ ఫామ్ విజిట్ చేసుకుని మన కోళ్ళకి మేతలు అవన్నీ మనం చెక్ చేసుకుంటే ఎటువంటి నష్టం అనేది ఉండదు. ప్రతిరోజు షెడ్ల నిర్మా షెడ్లు క్లీన్ చేసుకోవాలి, శుభ్రమైన మేతలు పెట్టాలి, శుభ్రమైన నీళ్లు పెట్టాలి. అవకాశాన్ని బట్టి ఏం చేయాలంటే మూడు గంటలకు ఒకసారి మేతలు నీళ్లు మార్చి పెడతా ఉంటే కోళ్ళన్నీ అలర్ట్గా ఉంటే మేతల కోసం నీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటే దాన్ని బట్టి ఆ యాక్టివ్నెస్ పెరుగుతూ ఉంటుంది. అండ్ యాక్టివ్గా లేని కోళ్ళు ఏంటో మనం ఐడెంటిఫై చేయడానికి ఈజీగా ఉంటుంది. సో కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చేవాళ్ళు ఎవరైనా సరే ముందుగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక టెన్త్ క్లాసు కంప్లీట్ చేసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు నెక్స్ట్ వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళ యొక్క ఏం చేయాలనుకుంటున్నారు, ఇంజనీర్ అవుదాం అనుకుంటున్నారా, ఎంబీబీఎస్ చేయాలనుకుంటున్నారా, సివిల్స్ అనుకుంటున్నారా, ఇవన్నీ వాళ్ళకి ఎలా అయితే అవగాహన ఉంటుందో దాన్ని బట్టి వాళ్ళు చదవగలుగుతారో లేదో తెలుసో. ఈ ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళు తెలుసుకోవాలంటే డబ్బులు ఉన్నంత మాత్రాన కోళ్ళ ఫామ్ పెట్టలేము, పెట్టే పెట్టేస్తాము, పెట్టినంత మాత్రాన అది సక్సెస్ అయిపోవాలని లేదు. సో కోళ్ళ ఫామ్ అనేది ఎలాంటిదంటే వ్యవసాయం ప్లస్ వ్యాపారం ఈక్వల్ కోళ్ళ పెంపకం, ఇది తెలుసుకోవాలి. ఓ పక్కన మనం వ్యవసాయం చేయాలి, రెండో పక్కన వ్యాపారం చేసుకుంటూ ఉంటేనే మనం ఇందులో రాణించగలుగుతాం. సో పెట్టుబడి ఉంది, పనివాళ్ళు ఉన్నంత మాత్రాన మనకు అయిపోదు. ప్రతిరోజు కూడా మైక్రో లెవెల్లో మనం చెక్ చేసుకుంటూ, సో అన్నీ కూడా మన పర్యవేక్షణలో ఉంటూ ఓ పక్కన పెంపకం చేసుకుంటేనే రెండో పక్కన మార్కెటింగ్ చేసుకుంటూ, ఇంకో పక్కన వచ్చేసరికి ఆర్డర్స్ తీసుకుంటూ మన దగ్గర ఉన్న స్టాక్స్ క్లియర్ చేసుకుంటూ, ఆ వచ్చిన డబ్బుల్ని మన మెయింటెనెన్స్ వాడుకుంటూ ఇంకా ఏమైనా డబ్బులు మిగిలితే వాటిని మనం సేవింగ్ చేసుకోగలిగితేనే ఈ ఈ రంగంలో ఉండగలుగుతాం. సో ముందుగా మీరు తెలుసుకోవాల్సింది మీ మనం ఎన్ని కోళ్ళని అయితే మనం పెంచగలం, ఎన్ని కోళ్ళు అమ్మగలుగుతున్నాం తెలుసుకోవాలి. అదేవిధంగా యావరేజ్గా ఒక లక్ష పెట్టుబడి పెడితే ఇందులో కనీసం లీస్ట్ కేసులు ఇరవై వేలు, హైయెస్ట్ వచ్చేసరికి నలభై వేలు దాకా సంపాదించుకోవచ్చు. అది కూడా దేని మీద? మీరు అనవసరంగా షెడ్ల నిర్మాణానికి, లీజులకి, లేనిపోని ఆర్భాటాలకి వెళ్ళి ఖర్చు పెట్టేసుకుని ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద అనవసరం ఖర్చులు పెట్టుకున్నట్లయితే అవి మీకు రిటర్న్స్లోకి రావు. అండ్ అది ఇన్వెస్ట్మెంట్లోకి, డెడ్ ఇన్వెస్ట్మెంట్లోకి వస్తుంది. ఉదాహరణకి మీరు ఐదు లక్షల రూపాయలు షెడ్ వేసి అందులో యాభై వేల రూపాయలు కోళ్ళు పెట్టి పదిహేను వేల రూపాయలు జీతం ఇచ్చినట్లయితే ఆ యాభై వేల రూపాయలు కోళ్ళు అమ్మితే మీకు వచ్చే ఏదైతే ఉందో పదిహేను వేల రూపాయలు, ఆ పదిహేను వేల రూపాయలు మీ ఆదాయం. మీరు ఐదు లక్షల యాభై వేల రూపాయలు నేను పెట్టుబడి పెట్టానంటే అది కరెక్ట్ కాదు. మీరు పెట్టాల్సింది ఐదు లక్షల రూపాయలేమో కోళ్ళ మీద పెట్టుబడి పెట్టండి. షెడ్ల నిర్మాణం కోసం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం చిన్న చిన్న షెడ్లు తక్కువ రేట్లో, ఎంత తక్కువైతే అంత ల్యాండ్ లీజ్ వచ్చేసరికి తక్కువలో అయ్యేలా చూసుకోండి. అలా చూసినట్లయితేనే మనకి ఒక రూపాయి అనేది కనబడటం జరుగుతుంది. ఉదాహరణకి మేము ఒక షెడ్లు వేసాం. పందెం కోళ్ళకి వచ్చేసరికి అందరూ కూడా భారీగా ఎత్తున షెడ్లు వేస్తారు. కానీ మేము ఐదు వేల రూపాయలకి షెడ్ వేసి అందులో దగ్గర దగ్గర ఈ షెడ్ చూస్తే మీరు ఈ షెడ్ నిర్మాణం మొత్తం కూడా మనకి ఐదు వేల రూపాయలు అయింది. దీనికి మొత్తానికి సరుకు బాదులు వాడాం, సెకండ్ హ్యాండ్ రేకులు వాడాం, కింద వాడేసిన నాపరాలు వాడాం. దీనికి వచ్చేసరికి అడుగు వచ్చి ఆరు రూపాయలు పడిన ఐరన్ జాలి వాడాం. దీనికి వచ్చేసరికి రెండు వందల రూపాయలు విలువ చేసే డోర్ పెట్టాం. ఇందులో దగ్గర దగ్గర నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు విలువ చేసే కోళ్ళు వేసాం. సో ఐదు లక్షల రూపాయలు విలువ చేసే కోళ్ళకి మేము ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టామంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి జీరో పాయింట్ వన్ పర్సెంట్ పెట్టినట్టు. దీని నుంచి వచ్చే ఆదాయం ఎంతండి? నెలకు లక్ష రూపాయలు వస్తుంది. లక్ష రూపాయలు ఐదు వేల రూపాయలు షెడ్ అంటే ఇది దీని లైఫ్ వచ్చి రెండు సంవత్సరాలు ఉంటుంది. అంటే నెలకి ఎంత ఉంటుందండి? సో అలా మనం లెక్కేసుకోవాలి. అది ప్రతిదీ కూడా మనం పెట్టే పెట్టుబడి కోళ్ళ మీద పెట్టాలే తప్ప ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద, అనవసరం ఖర్చుల మీద పెట్టకూడదు. ఇవి మనం చెక్ చేసుకున్నప్పుడే మనకు ఆదాయం అనేది కనబడటం జరుగుతుంది. అది అలాగే మనం పెట్టుబడి పెట్టినంత మాత్రం అయిపోదు, మనం ఎంతైతే అమ్మగలుగుతామో అంతే పెంచుకోవాలి. సో ఎప్పటికప్పుడు అమ్మడం పెంచడం అనేది ప్యారలల్గా జరగాలి. మీరు ఎప్పుడో ఆరు నెలలకి పంట వస్తుంది, ఆరు నెలల తర్వాత నిద్రలేస్తానంటే పదో తరగతి పరీక్షలు సంవత్సరం చివరిలో వస్తున్నాయి అనుకోండి, సంవత్సరం చివరిలో లేచి ఎగ్జామ్ రాస్తే వాడు పాస్ అవ్వచ్చు లేదా ఫెయిల్ అవ్వచ్చు, స్టేట్ ర్యాంక్ రాదు. అదేవిధంగా ఆరు నెలల పంటకి ఆరు నెలల పాటు మీరు కష్టపడాలి, ఆరు నెలలు ప్రమోషన్ చేసుకోవాలి, ఆరు నెలలు మార్కెటింగ్ చేసుకోవాలి. ఆరు నెలలు మీరు కష్టపడితే ఆరు నెలలు పెంచిన పంటని మీరు ఒక నెలలో అమ్ముకోగలుగుతారు. లేకపోతే ఆరు నెలలు పెంచిన పంటని ఇంకో ఆరు నెలలైనా సరే మీరు అమ్మలేరు. ఈ ఆరు నెలలు పెట్టిన పెట్టుబడికి డబుల్ పెట్టుబడి పెట్టి డబల్ లాస్ అవుతుంది తప్ప చేసేదేమీ లేదు. అది నేను అందరికీ చెప్పుకోదలుచుకుంది. జాతి కోళ్ల పెంపకము, సో మన ఎక్స్పెక్టేషన్ ఏంటి, రియాలిటీ ఏంటి, అసలు ఎంత వ్యాపారం జరుగుతుంది, రేట్లు ఎలాగున్నాయి, సో అనే దాని మీద మనం తెలుసుకుందాం. సో ఈ జాతి కోళ్ల పెంపకం, ఈ జాతి కోళ్ల పెంపకం అనేది ఈరోజు ఏపీ తెలంగాణలో సో మా అంచనా ప్రకారం రెండు వందల ఓన్లీ జాతి కోళ్ళ వరకే రెండు వందల కోట్ల పైచులకు వ్యాపారం జరుగుతుందని అంచనా అండి. ఇందులో యాభై కోట్ల వ్యాపారం కేవలం ఒక ఫైవ్ పర్సెంట్ ఆఫ్ పీపుల్ దగ్గరే ఉంది. అంటే ఒక ఇరవై వేల మంది కుటుంబాలు ఈ జాతి కోళ్ళు పెంపకం, అమ్మకం, ఇంట్లో ఒక ఐదు ఆరు కోళ్ళు జాతి కోళ్ళు పెంచుకున్నా వాళ్ళు అట్లా అమ్ముకున్నా దా వాళ్ళు కూడా ఇందులోకి వస్తారు. అలా చూసినప్పుడు ఈ రెండు వందల కోట్లలో యాభై కోట్ల వ్యాపారం కేవలం ఫైవ్ పర్సెంట్, అంటే ఒక ఇరవై వేల కుటుంబాలు ఉన్నాయనుకోండి, ఇరవై వేల కుటుంబాల్లో ఫైవ్ పర్సెంట్ పీపుల్ దగ్గర యాభై కోట్లు జరుగుతుంటే దాని కింద నూట యాభై కోట్ల వ్యాపారం అనేది నైంటీ ఫైవ్ పర్సెంట్లో జరుగుతుంది. సో రోజు రోజుకి దీనికి ఆదరణ పెరుగుతుంది, రోజు రోజుకి దీనికి డిమాండ్ పెరుగుతుంది. ఎందుకు అంటే అది మేబీ కరోనాలో లాక్డౌన్ టైంలో యువత అందరూ కూడా ఈ వ్యవసాయము ఆధారిత ఆధారిత దాంట్లో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అది జాతి కోళ్ళ పెంపకం అయితే ఏంది, నాటుకోళ్ళు అయితే ఉంది. సో ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో జాతి కోళ్ళ పెంపకంలో రేట్లు ఎలా ఉన్నాయంటే గుడ్డు వంద రూపాయల నుంచి పదివేల రూపాయలు విలువ చేసేదాకా గుడ్డు ధర అయితే పలుకుతుంది. అదేవిధంగా పిల్ల ధర రెండు వందల రూపాయల నుంచి పదివేల రూపాయల దాకా పుట్టిన పిల్ల ధర పలుకుతుంది. అదేవిధంగా మీకు పెద్ద కోళ్ళు వచ్చేసరికి ఐదు వేల రూపాయల నుంచి లక్షల్లో పలుకుతున్నాయండి. కొన్ని కొన్ని కోళ్ళు అయితే మీకు ధరకే దానికి రేట్ అనేది ఉండదు. సో ప్రతిదానికి మార్కెట్లో రేట్ ఉండదు. కానీ జాతి కోళ్ళకి ఏంటనేది ఒక మోజులాగా, ఒక ఆనందం, ఒక ఆకర్షణ, అదేవిధంగా అదొక స్టేటస్ సింబల్ అయిపోయింది. ఒక వ్యక్తికి అది కోడి నచ్చింది అనుకోండి, అది ఎంత పెట్టైనా కొనడానికి అనకాడట్లేదు. సో ఆ విధంగా ఈరోజు జాతి కోళ్ళ పెంపకం అనేది, వ్యాపారం అనేది ముందుకు వెళ్ళిపోతుంది. సో ఎవరైనా ఈ రంగంలోకి రావాలనుకుంటే ముందుగా మంచి బ్రీడ్ ఎంచుకోండి. అదేవిధంగా మీరు ఎంచుకున్న బ్రీడ్లో మీరు పిల్లలు అమ్ముదాం అనుకుంటున్నారా, పెద్ద చేసి అమ్ముదాం అనుకుంటున్నారా, ముందే క్లారిటీగా వచ్చి దానికి తగ్గట్టుగా మంచి బ్రీడ్ దింపి దాని నుంచి డెవలప్ చేసిన బ్రీడ్ మనం మార్కెట్ చేసుకోగలిగితే మంచి ఆదాయం అయితే ఉంటుంది. సో అందరూ అనుకుంటున్న ఎక్స్పెక్టేషన్ ప్రకారం మనం ఒక కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు యాభై వేల రూపాయలు పెట్టి పుంజును కొనుక్కురావచ్చు, ఒక పదివేలు పెట్టి పెట్టను కొనుక్కురావచ్చు. సో వాళ్ళ దగ్గర ఉన్న యాభై వేల రూపాయల పుంజుని వాళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత అది యాభై వేల రూపాయలకి వాళ్ళు అమ్మాలంటే అవ్వదు. ఎందుకంటే అది వాళ్ళకి నచ్చి వాళ్ళు కొన్న వాళ్ళ దగ్గర నమ్మకంతో యాభై వేలు కొనుక్కొచ్చారు కాబట్టి దాని నుంచి వచ్చే అవుట్పుట్ ఒక ఐదు వేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలు మించిపోదు. అది మైండ్లో పెట్టుకుని దాన్ని బట్టి మనం మార్కెట్లోకి వెళ్తే నిలబడతాం. మనం యాభై వేలు పెట్టి పుంజు కొనుక్కొచ్చాము కాబట్టి, పదివేలు పెట్టి పెట్ట కొనుక్కొచ్చాము కాబట్టి వాటికి వచ్చిన అవుట్పుట్ అన్నీ కూడా మనకు అదే రేట్ రావాలంటే లేదు. ఇది కనుక మనం తెలుసుకుని మనం ప్రొడక్షన్ చేసి మార్కెట్లో పదివేల రూపాయలు విలువ చేసే కోడిని మనం తక్కువ రేటుకి అందించగలిగితే అతి తక్కువ టైంలో మనకంటూ ఒక గుర్తింపు వస్తుంది. అదేవిధంగా మార్కెట్లో మనకంటూ కూడా వ్యాపారం ముందుకెళ్ళటానికి ఉంటుంది. సో అందరూ లక్షలకు అమ్ముతున్నారు, యాభై వేలకు అమ్ముతున్నారు, నేను లక్ష యాభై వేలు కొనుక్కొచ్చాను కాబట్టి నేను యాభై వేలకి అమ్మాలనుకుంటే మాత్రం ఎవరు ముందుకెళ్ళరు. సో అందరూ యాభై వేలు అంటే యాభై వేలు అమ్మే క్వాలిటీని కూడా మనం తక్కువ రేటుకి ఇవ్వగలిగితే వినియోగదారుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రావడం జరుగుతుంది. ఈ ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో అందరూ కూడా ఈ జాతి కోళ్ళు అందరూ అనుకుంటున్నట్టు భీమవరం బ్రీడ్ అంటారు. యాక్చువల్ భీమవరం బ్రీడ్ కాదండి, ఈ ఎక్కువ ఈ కోళ్ళు భీమవరంలో ఫేమస్ కాబట్టి ఇక దానికి ఒక భీమవరం బ్రీడ్ లాగా కా కాకినాడ కాజా అన్నట్టు సో భీమవరం బ్రీడ్ అయిపోయింది. సో దీన్ని మళ్ళీ మెట్టవాటాలంటారు. మెట్టవాటాలంటేనేమో తోక కొంచెం పైకి లేసి ఉంటే మెట్టవాటం అంటారు. అదే తోక పైకి ఎత్తే మాత్రం ఇలా ఉంటేనేమో మెట్టవాటం అంటారు, ఇలా ఉంటే రెచ్చివాటం అంటారు. సో ఇలాగా జనాలకి ఏంటంటే ఈ ఒక ఒక ఫోన్ కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి అని ఎలా ఉంటుందో కోళ్ళ మీద కూడా అలాంటి ఒక మోజు అనేది వచ్చేసింది. ఇక మా వ్యాపార సిద్ధ అంటే విధానం ఎలా ఉంటుందంటే, మేము ఇండియన్ బ్రీడు చేస్తున్నాము, అలాగే పెరువిన్ బ్రీడు చేస్తున్నాము, అలాగే పెరువిన్ క్రాస్ అని మూడు రకాల బ్రీడ్లు చేస్తున్నాము, రెండు రకాల క్వాలిటీలు చేస్తున్నామండి. ఇండియన్ బ్రీడ్లో వచ్చేసరికి ఎలాగంటే ఒక పదిహేను వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలు విలువ చేసే పెట్టకి ఒక యాభై నుంచి అరవై వేల రూపాయలు విలువ చేసే పుంజునేస్తే వచ్చిన అవుట్పుట్ ఏదైతే ఉందో దాన్ని ఒకరోజు పిల్లని మనం వెయ్యి రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. సో తర్వాత రెండో క్వాలిటీ వచ్చేసరికి వీటికి వచ్చిన పిల్లల్లో వచ్చిన పెట్టల్ని ఒక ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు విలువ చేసే పుంజుతో క్రాస్ చేయడం వల్ల వచ్చే పిల్లని ఒకరోజు పిల్లని ఏడు వందల రూపాయలకి, ఒక నెల పిల్లని వెయ్యి రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. ఇది రెండో క్వాలిటీ అండి, ఇది ఇండియన్ బ్రీడ్లో. అదే పెరువియన్కి వచ్చేసరికి పెరువియన్ ఇంపోర్టెడ్ బ్రీడర్కి వచ్చిన వాటిని ఒక ముప్పై వేల రూపాయలు ఇండియన్ బ్రీడ్ కానీ పెరుగు క్రాస్ పెట్టకు కానీ క్రాస్ చేయడం వల్ల వచ్చిన ఒక పిల్ల ఒక రోజు పిల్లని రెండు వేల ఐదు వందలకు, అదే ఒక నెల పిల్లని వచ్చేసరికి మూడు వేల రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. అండ్ సెకండ్ క్వాలిటీ వచ్చేసరికి ఒక ఐదు వేల నుంచి పదివేల రూపాయలు విలువ చేసే ఒక ఇండియన్ బ్రీడ్ పెట్టని ఇండియాలో పుట్టిన ఒరిజినల్ పెరుగు పుంజు ఒక లక్ష రూపాయలు విలువ చేసే పుంజుకి దిగిన పిల్లని మనం ఒక ఒక రోజు పిల్లని వచ్చేసరికి పదిహేను వందలకి, ఒక నెల పిల్లని రెండు వేలకి ఇవ్వడం జరుగుతుంది. సో మేము వచ్చేసరికి ఇప్పుడు ఓవరాల్గా ప్రతి నెల కూడా ఐదు వందల నుంచి ఏడు వందల పిల్లల్ని దిగుమతి చేయడం జరుగుతుంది. అందులో ఫిఫ్టీ పర్సెంట్ chicks ని మనము పుట్టిన వయసులోనే అమ్మేయడము, రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ పిల్లల్ని నెల రోజులు, రెండు నెలలు, మూడు నెలలు కింద పెంచి అమ్మడం జరుగుతుంది. దీనికోసం ఒక్కళ్ళనే మేము ఒక్కళ్ళనే చేయడం కష్టమవుతుంది కాబట్టి కొంతమంది రైతుల సహాయం తీసుకోవడం జరిగింది. ఉదాహరణకి ఏంటంటే ఈ పెంపకంలో ఎక్కువగా చాలామంది పెంపకంలో చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. వాళ్ళు వ్యాపారం మార్కెటింగ్ చేయడం, సేల్స్ చేయడంలో ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి మా దగ్గరకు వచ్చిన రైతుల్లో మంచి పర్సన్స్ మేము సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి పిల్లల్ని ఇచ్చేసి ఆ పిల్లలు పెంచినందుకు గాను వంద పిల్లలు నెల పెంచినందుకు గాను పాతిక వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఫేజ్ వచ్చేసరికి ఒకటి నుంచి మూడు నెలలు పెంచుతారు. సెకండ్ ఫేజ్ వచ్చేసరికి త్రీ టు సిక్స్ మంత్స్ పెంచుతారు. ఇలా పెంచినందుకు గాను నెలకు వచ్చేసరికి వంద పిల్లలకి పాతిక వేలు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి పిల్లల పెంపకంలో కానీ మేతలు, మందులు, వ్యాక్సిన్ విషయంలో పూర్తి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నిరంతరం కూడా మేము వాళ్ళ ఫామ్స్ పర్యవేక్షణ చేయడము అన్ని చేయడం జరుగుతుంది. తద్వారా ఈరోజు ఏపీ తెలంగాణలో అయితే ఉంది మా దగ్గర ముప్పై ఐదు పైచులకు కుటుంబాలు ప్రత్యక్షంగా ఉపాధి పొందుతున్నాయి. సో మాకు మాతో కలిసి ప పనిచేస్తున్నారు. సో మా కింద పని చేయట్లేదు, మాతో కలిసి పనిచేస్తున్నారు. చాలా సంతోషంగా ఉన్నారు.
గడిచిన సంవత్సరం రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి గాను ఓవరాల్గా మా వ్యాపారం వచ్చేసరికి one point eight crores turn over అయిందండి. అన్నీ కడక్నాథ్, నాటుకోళ్ళు, జాతికోళ్ళు అన్నీ కలిపి. అందులో జాతికోళ్ళ వ్యాపారం దగ్గర దగ్గర ఎనభై లక్షల రూపాయల దాకా జరిగింది. గుడ్లు, పిల్లలు, పెద్దవి అన్నీ కలిపి. ఈ సంవత్సరం మేము దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్దామని చెప్పి రైతుల సహకారంతో ప్రొడక్షన్ మేము డబల్ చేసాము, చేసి సేల్స్ కూడా పెంచాము. సో మాకు వచ్చేసరికి మూడు ప్యారలల్ వర్క్ చేస్తాయండి. బ్రీడింగ్ అంతా ఒక చోట జరుగుతూ ఉంటుంది, పిల్లల పెంపకం అంతా ఒక చోట జరుగుతుంది. అండ్ అదేవిధంగా మాకు సేల్స్ అండ్ మార్కెటింగ్కి వచ్చేసరికి ఇంకో టీం వర్క్ చేస్తుంది. సో మూడు teams at a time work చేయడం వల్ల మేము ఇదనేది ఈజీగా అవ్వడం జరుగుతుంది. అంటే ఒక కార్పొరేట్ కంపెనీలో ప్రొడక్షన్ ఒక చోట, దాని తర్వాత లాజిస్టిక్స్ ఒకరు చూస్తారు, సేల్స్ అండ్ మార్కెటింగ్ ఎలా చూస్తారు, అదే విధంగా మేము కూడా చేసి మాకు వచ్చే రూపాయిని పది మందికి పంచుతున్నాము, అలాగే సర్వీస్ కూడా ఇస్తున్నాము. అండ్ మేము వచ్చింది చాలా తక్కువ టైంలో అయినా సరే మాకు ఇంత ఆదరణ రావడానికి గల కారణం మార్కెట్లో ఎవరు ఇవ్వని ఒక బెనిఫిట్ ఇచ్చామండి. మా దగ్గర కొన్న ఒకరోజు పిల్ల ఏదైనా సరే మూడు రోజుల్లో చనిపోతే పిల్లకి పిల్ల రీప్లేస్మెంట్ ఇవ్వడం జరిగింది. అదే ఒక నెల పిల్లలు తీసుకున్నట్లయితే ఏడు రోజుల్లో చనిపోతే పిల్లకి పిల్ల రీప్లేస్మెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే తీసుకెళ్ళిన పిల్లలు ఒకవేళ అవే క్వాలిటీ రాలేదు, ఎందుకంటే వాళ్ళు డబ్బులు పెట్టుకుంటారు. ఇప్పుడు మనం మామిడి చెట్టుకి కాసిన పది కాయలు ఒకేలాగా ఉన్నప్పుడు ఒక పెట్టకి ఒక పుంజుకి క్రాస్ చేస్తే అన్ని అన్ని పిల్లలు ఒకే క్వాలిటీ రాకపోవచ్చు, లేదా అన్ని పెట్టలు రావచ్చు, లేదా అన్ని పుంజులు రావచ్చు. వాళ్ళు అనుకున్న ఎక్స్పెక్టేషన్ కనుక రాకపోయినట్లయితే మేము వాళ్ళని ఒక ఐదు నెలలు రిటర్న్ కనుక తీసుకొస్తే వాటిని మేము రిటర్న్ తీసుకుని ఈ ఐదు నెలలు పెంచినందుకు గాను బ్రీడ్ వైజ్ ఇండియన్ బ్రీడ్ అయితే రెండు వందల యాభై రూపాయలు, పెరువిన్ క్రాస్ అయితే మూడు వందల రూపాయలు, పెరుగు ఒరిజినల్ పిల్ల అయితే నెలకు ఐదు వందల రూపాయలు మెయింటెనెన్స్, ఫీడ్ మెయింటెనెన్స్ ఇచ్చి పిల్లలు రిటర్న్ తీసుకుని మళ్ళీ కొత్త పిల్లలు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఒక యూనిక్ మార్కెట్ స్ట్రాటజీతో రావడం వల్ల ఏంటంటే మనకి నెక్స్ట్ టూ మంత్స్కి కూడా వచ్చే ప్రొడక్షన్ కూడా అడ్వాన్స్ బుకింగ్ అయిపోవడం జరిగింది. అండ్ మేము బుకింగ్ విధానంలో కూడా జన అంటే వినియోగదారుల దగ్గర నుంచి పూర్తిగా డబ్బులు తీసుకోవడం జరగదండి. కేవలం ten percent of amount advance బుకింగ్గా తీసుకుని బ్యాలెన్స్ అమౌంట్ డెలివరీ అప్పుడు తీసుకుంటాం.